జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సోమవారం రోజున చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు ఉంటుంది. అంతేకాదు వ్యాఘతా యోగం, హర్ష, త్రిగ్రాహి యోగాలు ఏర్పడనున్నాయి. మరోవైపు శ్రావణ సోమవారం కారణంగా మిథునం సహా కొన్ని రాశులపై శివయ్య ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు అద్భుతమైన లాభాలొచ్చే అవకాశాలున్నాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ద్వాదశ రాసుల వారు ఏయు పరిహారాలు పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి ఫలితాలు. మీ పనిలో ఇబ్బందులు ఎదుర్కోవలసి రావొచ్చు. మీ ఆలోచనలను అర్థం చేసుకుని మెరుగుపరచుకోవాలి. మీ నిర్ణయాలపై శ్రద్ధ వహించి వీలైనంత త్వరగా వాటిని తీసుకోవాలి. ఈరోజు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు ఏదైనా వ్యాధి ఉంటే దానిని నయం చేయడానికి మీ వైద్యుడిని సంప్రదించాలి. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగా ఉండకపోవచ్చు. మీరు మీ ఖర్చులను నిర్వహించాల్సి రావొచ్చు. మీ కుటుంబంతో సమయం గడపడంపై కూడా శ్రద్ధ వహించాలి. మీ ప్రేమతో సమయం గడపడానికి కూడా అవకాశం లభిస్తుంది. ఈరోజు మీ స్నేహితులతో సమయం గడపడానికి కూడా అవకాశం పొందొచ్చు. మీ ఆలోచనలను ఇతరులతో పంచుకోవాల్సి రావొచ్చు. మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి రావొచ్చు. ఈరోజు మీకు 94% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరమైన వారికి సాయం చేయాలి. వృషభరాశి. మీ పని ప్రశంసించబడుతుంది. మీ పని శైలితో మీ ఉన్నతాధికారులను ఆకట్టుకోగలుగుతారు. మీ బాస్ మీ పనిని ప్రశంసించగలరు. ఈరోజు వ్యక్తిగత సంబంధాలకు కూడా చాలా మంచిది. వ్యక్తులతో మీ పరస్పర చర్య పెరుగుతుంది. స్నేహితులతో మీ స్నేహం అందమైన ప్రేమకు నాంది కావొచ్చు. ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్య ఉండదు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ వ్యాపారంలో కూడా విజయం సాధిస్తారు. మీ పనిని ముందుకు తీసుకెళ్లడానికి మీరు కొత్త ప్రణాళికలను అమలు చేస్తారు. మీ ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఈరోజు మీకు 72% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పేదలకు బట్టలు, ఆహారాన్ని దానం చేయాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు అసహ్యకరమైన రోజు అవుతుంది. మీ పనిలో చాలా అడ్డంకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి విడిపోవాల్సి రావొచ్చు. మీ పనులలో విజయం సాధించడానికి మీ ఆలోచనలను నియంత్రించుకోవాలి. మీ అంతర్గత శక్తులను సక్రియం చేయాలి.
మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. మీ ఆహారంలో సమతుల్యతను కాపాడుకోవాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు దూరంగా ఉండి ఒంటరితనాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ధ్యానం చేయాలి. మీ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. మీ ఆలోచనలను క్లియర్ చేసుకోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి సమయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీకు 80% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు రోటీ తినిపించాలి. కర్కాటక రాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు కానుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ మంచి విజయం సాధిస్తారు. ఉద్యోగులు ఈరోజు పూర్తి ఉత్సాహంతో పని చేసే అవకాశాన్ని పొందుతారు. మీ పనిలో అపారమైన విజయాన్ని పొందుతారు. మీ పనిలో కొత్త ఎత్తులను తాకడానికి మీకు సువర్ణావకాశం లభిస్తుంది. మరోవైపు వ్యాపారులు డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలను పొందుతారు. మీ వ్యాపారంలో కొత్త ప్రణాళికలను ప్రారంభించడానికి సువర్ణావకాశం లభిస్తుంది. మీ వ్యాపారంలో గొప్ప విజయాన్ని పొందుతారు. మీ వ్యాపారంలో చాలా మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాదు, కొత్త వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. కన్య రాశి. కన్య రాశి వారికి ఈరోజు ప్రతికూల ఫలితాలొచ్చే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత, వృత్తి జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఓపికగా ఉండాలి. మీ ఆలోచనలు, భావోద్వేగాలపై సాధారణం కంటే ఎక్కువ నియంత్రణ కలిగి ఉండాలి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి ఒక సువర్ణావకాశం పొందుతారు. మీ పనిలో విజయం సాధిస్తారు. మీ పనిపై ఎక్కువ దృష్టి పెట్టాలి. మీ ఆలోచనలను స్పష్టం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ వ్యాపారంలో కొన్ని కొత్త ప్రాజెక్టుల గురించి ఆలోచించాల్సి రావొచ్చు. మీ వ్యాపారంలో విజయం సాధించడానికి మీ సామర్థ్యాలను గరిష్టంగా ఉపయోగించుకోవాలి. ఈరోజు మీ తల్లిదండ్రులకు సేవ చేసే అవకాశం పొందొచ్చు. గమనిక: జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్పినవి పుస్తకాల నుంచి సేకరించి రాసిన వివరాలివి. వీటిని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. ఆయా రాసుల్లో ఫలితాలన్నీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీ జాతకంలో ఉండే గ్రహస్థితి ఆధారంగా ఫలితాలు మార్పులుంటాయి.